Jeevanajyothi.
కిడ్నీలో రాళ్ళు అనే సమస్యకు యోగాలో పరిష్కారాసనాలను చూద్దాం. ముందుగా మీరు వజ్రాసనంలో కూర్చుని కపాలబాతి, బస్త్రిక ప్రాణాయామాలు, అలాగే శశాంక భుజంగాసనం, వ్యాఘ్రాసనం, ఇవి చాలా ముఖ్యమైన ఆసనాలు. ముందుగా కపాలబాతి ఎలా చేయాలో చూద్దాం. మీరు రెండు కాళ్ళు వెనక్కి మడిచి వజ్రాసనంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. గాలిని బయటికి ఫోర్స్గా వదిలేసేయండి. ముక్కుతో వదలాలి, లోపల నుంచి వదలొద్దు, ముక్కు చివరి నుంచి మాత్రమే వదలండి. శ్వాస తీసుకునే దాని మీద ధ్యాస ఉంచొద్దు, శ్వాస వదిలే దాని మీద ధ్యాస ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. కపాలబాతి. ఈ కపాలబాతి మీరు చేసేటప్పుడు ముందుగా 20 నుంచి 30 సార్లు చేయండి. తర్వాత ప్రతిరోజు ఒక 10 10 మీరు కలుపుకుంటూ నిమిషానికి 60 సార్లు చేయాలి. మీరు 60 సార్లు పూర్తిగా సాధన చేసిన తర్వాత 100 నుంచి 120 సార్లు వరకు మీరు చేయొచ్చు. రిలాక్స్డ్గా ఉండాలి. మీ ఎప్పుడు కూడా మీ ఛాతీ కదిలించొద్దు, పొట్టను మాత్రమే కదిలించాలి. ప్రతిసారి కూడా మీరు ముక్కు చివరే గాలి వదలాలి. గాలి వదిలినప్పుడు పొట్ట లోపలికి లాక్కుని ముక్కుతో గాలి బయటికి వదలాలి. దీన్ని కపాలబాతి అంటారు. కపాలబాతి తర్వాత బస్త్రికా pranayamam. చూసారు కదండి బస్త్రికా pranayamam. బస్త్రికా pranayamam మీరు 4 నుంచి 5 నిమిషాల వరకు చేయండి.
ఎవరైనా ఈ బస్త్రికా pranayamam చేస్తున్నప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే మీరు వెంటనే శవాసనంలో రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ చేయొచ్చు. ఇది బస్త్రికా pranayamam చేసిన వెంటనే మీరు కళ్ళు తెరవడం లేకపోతే వెంటనే లేచి వెళ్ళడం చేయొద్దు. ఈ pranayamam అయిన తర్వాత కొన్ని సెకండ్లు, ఒక 30 సెకండ్ల వరకు మీరు అదే స్థితిలో కూర్చుని మీ శ్వాస మీద ధ్యాస ఉంచి కూర్చుని తర్వాత మాత్రమే లేవండి. మరి ఈ pranayamamతో పాటుగా asanas. శశాంక భుజంగాసనం. మీ రెండు చేతులు ముందుకు చాచి ఎంతవరకు చాచగలుగుతారో అంతవరకు చాచండి. మీ తలని నుదురుని నేలకు తాకించాలి. శ్వాస తీసుకుంటూ భుజంగాసనంలోకి రావాలి. శ్వాస వదులుతూ శశాంకాసనం చేయాలి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ శశాంక భుజంగాసనం అంటారు దీన్ని. శశాంకాసనం, తర్వాత భుజంగాసనం, మళ్ళీ శశాంకాసనం, భుజంగాసనం. ఇలా మీరు ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ 10 నుంచి 20 సార్లు కూడా చేయొచ్చు. మీరు మధ్యలో మీకు అలసిపోయినట్లు కనుక అనిపిస్తే మీరు శశాంకాసనంలో కొన్ని సెకండ్స్ అంటే ఒక 30 సెకండ్లు ఆగి మళ్ళీ ఇది చేయొచ్చు. ఈ asanas చేయడం వల్ల ముఖ్యంగా కిడ్నీలకి చాలా మంచిది. కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు, ఏ సమస్య ఉన్న వాళ్ళైనా కూడా ఈ asanas చేయొచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు ఉంటే అది వాటికవే మెల్లగా కరిగి మీకు పడిపోయే, మూత్రం ద్వారా పడిపోయే అవకాశం కూడా ఉంది ఈ ఆసనం వలన. ఈ ఆసనాలతో పాటు వ్యాఘ్రాసనం. ఇప్పుడు వ్యాఘ్రాసనం ఎలా చేయాలో చూద్దాం.
రెండు మోకాళ్ళ దగ్గర కొంచెం దూరం ఉండాలి. రెండు చేతుల మీద మీ బరువు ఉంటుంది. చేతుల మీద మోకాళ్ళ మీద కూడా భుజాలకి సమాంతరంగా ఉండాలి మీ చేతులు. నడుము రిలాక్స్డ్గా ఉంచండి. మెల్లగా ముందు మీ కుడి కాలుని మోకాలు మడిచి పైకి లేపండి. సాధ్యమైనంత వరకు మీరు పైకి లేపాలి. పైకి చూడండి, రిలాక్స్. అలాగే ఎడమ కాలు కూడా చేయండి, రిలాక్స్. ఇప్పుడు కుడి కాలు చేయండి. ఇప్పుడు ఎడమ కాలుతో చేయండి, రిలాక్స్. ఇలా మీరు కుడి కాలుతో ఒక 3 సార్లు, ఎడమ కాలుతో 3 సార్లు సాధన చేయండి. ఈ ఆసనం చేసేటప్పుడు మీరు మోకాలు మడిచి ఉంచాలి. పూర్తిగా మోకాలను పైకి లేపాలి సాధ్యమైనంత వరకు. మీ కంప్లీట్గా మీ కింద అంటే అబ్డామెన్ కింద పొట్ట మొత్తం స్ట్రెచ్ కావాలి. అలానే మీరు చేస్తున్నప్పుడు, ఈ ఆసనం చేస్తున్నప్పుడు మీరు గమనించవచ్చు, ఎక్కడైతే మనకి కిడ్నీస్ వెనుక భాగంలో ఎక్కడైతే ఉంటాయో వాటికి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అలాగే మీకు అక్కడ స్ట్రెస్ పడుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది ఈ ఆసనం చేసేటప్పుడు. వ్యాఘ్రాసనం చాలా ముఖ్యమైన ఆసనం కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి. మరి ఈ ఆసనాలని, ప్రాణాయామాలని ప్రతి నిత్యం మీరు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.